హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు టిఫిన్ అండి, బన్సీ రవ్వ ఉప్మా. మా ఇంట్లో నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు ఈరోజు చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టి వేపుకుంటే మాడిపోకుండా కంచిగా టేస్టీగా ఉంటాయండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత మాడకుండా చేసుకుంటామో ఏ ఫుడ్ అయినా సరే అండి, వంట ఏదైనా సరే మాడకుండా చేసుకుంటే ఆ టేస్టే వేరండి. సిమ్లో పెట్టుకొని మంచిగా వేపుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది నేను ఎప్పుడు నమ్ముతానండి. అందులో కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కొంచెంసేపు దోరగా కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది వంట. ఇంకా మీరేం చేసుకున్నారండి టిఫిను? నేనైతే అప్పుడప్పుడు బన్సీ రవ్వ ఉప్మా చేస్తానండి. ఇలా చేసుకుంటే కమ్మగా ఉంటుందండి, తినడానికి విసుగుండదు. తర్వాత అందులో టమాటాలు వేసుకోవాలండి. వేసుకొని అవి బాగా మెత్తగా వేగే వరకు చూడాలండి. బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అవి వేగిన తర్వాత మనం అందులో ఏమైనా కూరగాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వేగేలోపు మనము పక్కన కొంచెం ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో బన్సీ రవ్వ వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు ఆ కప్పు నిండా వేసాను కదండి, అది ఇద్దరికి ఫుల్గా సరిపోతుందండి. బన్సీ రవ్వ చాలా బాగుంటుందండి, కొంచెం తినంగానే ఆకలి తీరిపోయినట్టు ఉంటుంది. అది వేపుకొని పక్కన పెట్టుకొని ఈలోపు ఇక్కడ వేగిపోతున్నాయి కదండి. బాగా వేగిన తర్వాత అందులో క్యారెట్, క్యాప్సికమ్ ఉందండి నా దగ్గర. మనం కావాలంటే బీన్స్ కూడా వేసుకోవచ్చండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత మరీ ఎక్కువగా వేగబడలేదండి, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఎలాగో మళ్ళీ దాంట్లో నీళ్ళు పోస్తాం కదండి, నీళ్ళలో ఉడుకుతుంది కదా, దానికోసం నేను ఎప్పుడు ఉప్మా చేసినా, బిర్యానీ చేసినా, పులావ్ చేసినా, ఏది చేసినా కూడా పక్కన ఇవి చేసుకునేలోపు పక్కన ఎంత కావాలో క్వాంటిటీ వాటర్ పోసుకుంటానండి.
వాటర్ పోసి వేడి చేసుకుంటాను. అవి బాగా తెరిలేంత వరకు పక్కన పెట్టుకుంటాను. ఈలోపు ఇవి కొంచెం బాగా పచ్చివాసన పోయిన తర్వాత బన్సీ రవ్వ వేసుకొని బాగా వేపుకుంటామండి. ఆల్రెడీ వేగిపోయి ఉంటుంది కాబట్టి మనకి అంత ఇదేమి ఉండదు. ఇందులో కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత వేడి నీళ్ళు రెడీగా పెట్టుకున్నాం కదండి. అంటే గ్లాస్కి ఆ కప్పు వేసాను కదండి, ఆ కప్పుకి 3 కప్పులు వాటర్ పోస్తానండి. పోసి ఇది వేసుకొని కలబెట్టుకొని ఒక్కసారి ఉప్పు చూసుకోవాలండి. టేస్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని కొంచెం బాగా కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. మధ్యలో ఒకసారి తీసి అంతా కలబెట్టాలి. కిందకి పైకి ఒకసారి చూస్తే, అంటే సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి మాడదు. కొంచెం పల్చటి గిన్నెలు కాకుండా కొంచెం ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ అలా వస్తుంది కదండి, అలాంటి వాటిల్లో చేసుకుంటే మనకి మాడదు, టేస్ట్ కూడా బాగుంటుందండి. అట్లా 2-3 సార్లు కింద మాడుతుందా లేదో చూసుకొని, ఆల్రెడీ మాడదు, మధ్య మధ్యలో చూసుకుంటే, అలా పెట్టుకుంటే మాత్రం మాడుతుంది. అందుకోసం మధ్య మధ్యలో తీసుకొని చూసారా పొడి పొడిగా వస్తుంది. ఇంకా కొంచెం ఉడకాలి. చూసారా, ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుందండి. చూసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచుకొని తర్వాత దీంట్లో పెరుగేసుకోవచ్చు, లేదా మామిడికాయ పచ్చడి ఉంటుంది కదండి, అంటే ఊరగాయ ఆవకాయ అంటారు కదా, అది వేసుకొని తింటే ఉందండి, సూపర్ ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. మీరు ట్రై చేయండి.